మీ లైఫ్లో మర్చిపోలేని ఎక్స్పీరియన్స్?
మంచి అంటే I will say about foreign countries. అంటే ఆ ఏజ్లో నాకు every month, almost every alternate month ఒక కంట్రీ షో వచ్చేది.
ఎన్ని కంట్రీస్ వెళ్ళారు?
సో I don't know, నేనేం కౌంట్ చేయలేదు. Almost I covered
అవునా?
world, cover అయిపోయింది.
అవునా? ఓ సూపర్. ఏ ఇయర్లో కవర్ చేసేసి ఆపేశారు ఇంకా అన్నీ, ఇంకా వ్యాక్సిన్.
సో అన్ని 92 I started. So foreign కంట్రీసే అంటే 92లో స్టార్ట్ చేశాను. ఎండ్ అనేం కాదు కానీ I was into serials. మనకి ఎప్పుడైతే డైలీ సీరియల్స్ ఇలా స్టార్ట్ అయిపోయినాయో బిజీ అయిపోయాం.
మీరు ఎన్ని సీరియల్స్లో హీరోయిన్ ఉన్నారు?
అది కూడా కౌంట్ చేయలేదండి నేను ఈటీవీలో.
కొన్ని అవార్డ్స్?
మనం చేసిన సీరియల్ కౌంట్ తక్కువే ఉంటుంది, ఎందుకంటే ఇయర్స్ ఎక్కువ కదా, మనం చాలా సంవత్సరాలు వర్క్ చేసాం.
అవును, ఎస్, చాలా సంవత్సరాలు.
సో యాంకరింగ్గా యాంకర్ చేశాను నేను. సో
యాంకర్గా ఏం చేశారు మీరు?
యాంకర్గా చాలా షోస్ కదా. శ్రీమతి భాగ్యశ్రీ అని ఫస్ట్ కుక్కరీ షో స్టార్ట్ చేసింది నేనే.
ఓకే ఓకే
సో ఈటీవీలో. So we have started, that's great shows I have done. Bharati అని అప్పుడు అసలు చీర కట్టుకోవడం కూడా నేను ఈటీవీలోనే నేర్చుకున్నాను. ఎందుకంటే సుమన్ గారు అస్సలు ఒప్పుకునేవాళ్ళు కాదు, మోడర్న్ డ్రెస్ ఏదైనా వేసుకుంటే చీరే కట్టాలనేవాళ్ళు. అప్పుడు నేను ఇంటర్లో ఉన్నా, ఇంటర్ ఫస్ట్ ఇయర్ నేను. చీర కట్టడం రాదు, ఇంట్లో ప్రాక్టీస్ చేసుకుని వెళ్ళేవాళ్ళం ఎలా కట్టాలి ఏంటి అని.
ఓకే. ఓ
స్క్రిప్ట్ కూడా ఇక మీకు తెలియదు ఏముందిలే, నేను కొత్తగా చెప్పేది ఏమి లేదు, వాళ్ళతో షేర్ చేయడం తప్ప. అంటే మనం ఇంట్లో ప్రాక్టీస్ చేసుకునేవాళ్ళం. ఇప్పుడేముందండి, అలా టక్కున వెళ్ళిపోయి వాళ్ళు ఏదో చెప్తుంటే ప్రాంప్టింగ్ అలా చెప్పేస్తున్నాం, కానీ అప్పుడు మనకి టైం అంతా దీనికే సరిపోయేది.
అవునవును,
సో నాది మోర్ ఓవర్ ఎడ్యుకేషన్ కూడా ఉండేది కాబట్టి నేను ఆల్మోస్ట్ 24/7 నేను బిజీ.
బిజీ బిజీ. ఒకవైపు డాన్స్, ఒకవైపు యాంకరింగ్స్, ఒకవైపు ఏమో చదువు, ఒకవైపు ఇంట్లో వాళ్ళతో టైము, అన్నీ ఒత్తిడి.
చదువు, ఇంట్లో వాళ్ళతో అసలు నాకు తెలిసి చాలా తక్కువ టైమే నేను స్పెండ్ చేశాను.
అవునా?
I was never at home.
అవునా?
లేదు, నాకు పెళ్ళయ్యే నాటికి రసం పెట్టడము, అన్నం వండడము, ఆమ్లెట్ చేయడం తప్ప ఇంకేం రాదు. నేను కాఫీ టీలు తాగను కాబట్టి నేను అసలు ఈ రోజు కూడా నేను నేర్చుకోలేదు. ఈ రోజు కూడా మీరు మా ఇంటికి వస్తే నేను కాఫీ టీ ఇవ్వలేను, పర్ఫెక్ట్గా చేయలేను.
అవునా? మజ్జిగ ఇస్తారేమో.
మంచినీళ్ళు ఇస్తాను డెఫినెట్గా,
మంచినీళ్ళు ఇస్తారా? సింపుల్గా మంచినీళ్ళు ఇస్తారంట. అయితే మా ఇంటికి వస్తే నీకు మంచినీళ్ళు అని ముందే చెప్పేశారు.
మంచినీళ్ళు ఇస్తాను.
పర్వాలేదు, మీ ఇంట్లో నేను కాఫీ పెట్టుకొని తాగుతాను, మీరు ఇవ్వకపోయినా.
Super super super, okay.
నేను ఓన్లీ కాఫీ, బ్లాక్ కాఫీ, అది కూడా.
Yeah,
నేను కూడా వదిలేసా కొన్ని.
అంటే మీరు వచ్చే ముందు చెప్తే మిల్క్ పాలు తెప్పించి పెడతాను.
పాలు అవసరం బ్లాక్ కాఫీకి.
బ్లాక్ కాఫీయే తాగుతారా?
ఎస్, ప్రాబ్లం లేదు అసలు, దానికి ఏం లేదు.
ఓ కాఫీ వద్దా మీకు? సూపర్ అయితే,
మీరు ఏం టెన్షన్ పడకుండా, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా కంఫర్ట్గా ఉంచుతాను.
సో
నేనే వండుకొని తినేస్తాను అవసరమైతే.
సూపర్, thank you.
మంచి Foodie నేను. ఏం బాగా వండుతారు మీరు?
నేను వండుతాను, నేనే అమ్మాయి వెజిటేరియన్, నేను వెజిటేరియన్ బాగా చేస్తాను.
మరి రెడ్డీస్ అంటే అన్నీ ఉంటాయి కదా,
తినొచ్చు, తప్పేం లేదు. మీరు వండి పెడితే నేను తింటాను, కానీ నేను వండను.
వండి పెడితే తింటారు కానీ. సరే అయితే నేను మంచి బిర్యానీ చేసి పెడతా మీకు.
నేను అవునా? ఓ
సూపర్ కుక్కర్, కుక్కర్ అంటే చూసా, కుక్కర్లు విజిల్స్ అంటున్నా చూసారా, వచ్చేసింది. సూపర్ కుక్ నేను, సూపర్ చేస్తా.
అవునా?
బాగా వండుతా.
ఓ ఫెంటాస్టిక్.
బాగా వండుతాను.
మా అబ్బాయికి వండి పెట్టండి. మా చిన్నోడు నాన్ వెజ్ ముక్క లేకపోతే ముద్ద దిగదు వాడికి.
అవును అవునా?
కష్టమే, ముక్క కావాల్సిందే.
అయితే
చికెన్, ప్రాన్స్ వాడికి అన్నీ కావాలి. మా పెద్దోడు ఫుల్ వెజిటేరియన్, వాడు పక్కా బ్రాహ్మిన్ వాడు అనాలాగా.
అవునా? అవునా? ఓ సూపర్.
నేను బ్రాహ్మిన్ లాగే, నేను ఆల్మోస్ట్ 90% బ్రాహ్మినే, 10% రెడ్డి.
అవునా?
అంటే ఆ కళలు ఎక్కువ ఉండవు. నేను మాట్లాడితే కూడా బాపనమ్మ మాట్లాడినట్టుంది అని అంటారు, మాట్లాడితే అలాగే ఉంటుంది.
అవును అవును. అసలు నన్ను చాలా మంది షో చూసిన తర్వాత కూడా ఏమంటే మీరు బ్రాహ్మిన్స్ కాదని కింద కామెంట్ పెడతారు చూడండి.
అవునా?
ఎందుకంటే చాలా మంది నన్ను బ్రాహ్మణే అనుకుంటారు అసలు మామూలుగా జనరల్గా అడుగుతారు.
కరెక్ట్. కాదా?
నేను కాదు, నేను యాదవ్, కళ్యాణి యాదవ్ అనమాట.
ఓ అవునా? చూసారా, నాకే తెలియలేదు. కరాటే కళ్యాణి గానీ తెలుసు కానీ నాకు.
జనాలందరూ నన్ను కరాటే కళ్యాణి చేసి ఏం పర్లేదు, అన్ని క్యాష్లు మనవే, అందరూ మనవాళ్ళే, అన్ని మనవే, ఏం కాదు, ఏం పర్లేదు ఏదైనా.
అంతే అంతే, కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
సో మన అవసరమైనప్పుడు అంతే, ఏం పర్వాలేదు, అవన్నీ వేరు.
ఈ క్యాస్ట్లన్నీ మనం క్రియేట్ చేసుకున్నాం
కాకపోతే అందరూ కలిసినప్పుడు అందరితో కలిసి మెలిసి ఉండాలి. ఇదే నాకు, నేను చాలా కలిసిపోతా.
అంతే అంతే. నాకు కూడా జ్యోతి రెడ్డి అంటే నాకే రెడ్డి లేదు. ఇప్పుడు నా 10th certificate చూసినా మీరు భవనం జ్యోతి అనే ఉంటుంది తప్ప జ్యోతి రెడ్డి అని ఉండదు. మా నాన్నగారు ఏం పెట్టారు రెడ్డి అని.
ఓకే
కాకపోతే డాన్స్ క్లాస్లో చేరినప్పుడు ఒక ముగ్గురు జ్యోతులు ఉండేవాళ్ళు.
ఓకే.
సో గురువు గారికి జ్యోతి అనగానే ముగ్గురు పలుకుతారు కదా, అలా కాదు సపరేట్ ఉండాలి అని జ్యోతి రెడ్డి అని ఆయన స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి జ్యోతి రెడ్డి అయిపోయింది. ఈ రోజు జ్యోతి రెడ్డి అనకపోతే ఎవరికి తెలియదు.
ఇప్పుడు నాది అంతే, కరాటే కళ్యాణి ఎలా పెట్టారో అని ఒక ఆయన పెట్టేశాడు, ఎవరో తెలీదు. కళ్యాణి అంటే హీరోయిన్స్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
తెలియదు ఎవరికి, అంతే.
హీరోయిన్ ఈమె రాలేదు, టీవీ సీరియల్ బెంగళూరు అమ్మాయి ఉండేవారు.
అవునా?
ఇంకొక కళ్యాణి, నలుగురు ఐదుగురు ఉండేసరికి ఏ కళ్యాణి అంటే అదేనాయా సినిమాలో కరాటే చేసింది కదా కరాటే కళ్యాణి అని పెట్టారు.
కరాటే కళ్యాణి అంతే.
ఆయన గోవిందన్ ఎవరో ఆయన చనిపోయాడు మేనేజర్, ఆయన స్టార్ట్ చేశాడు.
ఓ అంతే
ఇప్పుడు జనాలకి కరాటే కళ్యాణి అంటేనే తెలుసు.
తెలుస్తుంది,
చాలా మనకి కొన్ని కొన్ని ఇంటి పేర్లు అయిపోతాయి.
అలా అయిపోతాయి
మీరు జ్యోతి రెడ్డిగా అలా స్థిరపడిపోయారు.
అంతే. రెడ్డి అంటేనే తెలుసు.
అంటే అలా కొన్ని మంచిదే అవుతుంది ఏది చేసినా. పోన్లేండి, అది మీకు బాగా అందరూ జ్యోతి రెడ్డిలతో పాటు చాలా మంది జ్యోతులు ఉన్నారు.
Yeah yeah.
Yes, మీరు కూడా ఇట్లా బాగుంది. సో మీ వారి సంగతి చెప్పండి, మీ వారు ఏం చేస్తారు, ఎలా
He was a software engineer basically. మాది అరేంజ్డ్ మ్యారేజ్.
అంటే ఆయన లవ్ చేయడం, ఎక్కడ చూడడం ఏం లేదు, ఇంట్లో చూసి.
లేదండి, మా మదర్ ఇంట్లో చూశారు. వాళ్ళు చెన్నై, మేము హైదరాబాదు. సో చూసుకునే అవకాశం కూడా లేదు మాకు, ఎక్కడ కలిసే అవకాశం లేదు. ఆయన software, నేను ఆర్టిస్టు, కలిసే అవకాశం కూడా లేదు. చూసే పెళ్లి చేశారు, arranged marriage. He's a simple person, introvert చెప్పాలంటే.
ఓ సూపర్.
ఇంట్లోనే ఉంటారు. ఇంట్లో వాళ్ళు ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమే కదా వాళ్ళది.
అవును
చాలా హ్యాపీ లైఫ్ నిజానికి చెప్పాలంటే.
అవునా,
మనం <laughs> నేను చూసినంత వరకు మాత్రం సాఫ్ట్వేర్స్ హ్యాపీ లైఫ్.
హ్యాపీ అంటారా? కానీ వాళ్ళకి టెన్షన్స్ బాగా ఉంటాయి పాపం, ఫైర్ చేస్తారు
అంటే వర్క్ ప్రెషర్, బాస్ ఏదో ప్రెషర్ పెట్టాడు అంటే మనం మాత్రం ప్రెషర్ కుక్కర్లో లేకుండా ఏమన్నా ప్రశాంతంగా ఉన్నామా చెప్పండి?
అంతే.
మనది ఇంకా టఫ్, ఎందుకంటే మనదంతా ఫేస్తో ఉంటుంది. ఇంట్లో చిన్న ప్రాబ్లం అయినా కూడా అక్కడికి వెళ్ళి ఏడవటానికి కూడా కుదరదు.
అవును, మనం అక్కడికి వెళ్ళి బయటికి
మళ్ళీ మళ్ళీ లిప్స్టిక్ వేసుకుని హాయిగానే ఉండాలి. మనకి ఇక్కడ ఎలా ఉన్నా తప్పదు. అక్కడ వాళ్ళైతే చక్కగా కంప్యూటర్ ముందు కూర్చుని ఏదో చీకటి కొట్లో కూర్చుని కూడా హాయిగా అలా వర్క్ చేసుకోవచ్చు. వాళ్ళ మూడ్స్, వాళ్ళ ఫీలింగ్స్ అన్ని their own.
మనది అట్లా కాదు, మనదంతా public.
Okay.
So that's why I feel they are really best jobs.
Okay.
Software అనేవి best jobs and they have high paid salaries ఉంటాయి.
అవును.
సాటర్డే సండే హాలిడేస్ ఉంటాయి, పండగలంటే లీవ్ వేసుకోవచ్చు, ఒంట్లో బాగాలేదంటే లీవ్ పెట్టచ్చు.
ఎస్.
మనకు ఆప్షన్స్ ఏం లేవు కదా, మనకు అలాంటివి ఏం కుదరదు.
మన పండగ ఉన్నా టెలికాస్ట్ అవ్వాలంటే వెళ్ళి చేయాల్సింది ఆ రోజు.
First and most prestigious thing నాకు నచ్చేది ఏంటంటే వాళ్ళల్లో వాళ్ళ శాలరీ ఇంత అని మాట్లాడుకుంటే అది టీడీఎస్ జిఎస్టీతో సహా అలా పడిపోద్ది అంతే. వాళ్ళేం బాస్కి ఫోన్ చేసి శాలరీ రాలేదండి అడగాల్సిన పనే లేదు.
మనం ఈ నెల ఇంకా రాలేదు అని అడగాలి.
మనకు అలా కాదు కదా.
సార్ ఏంటి సార్ ఈ నెల లేట్ అయింది ఇంకా అని అడగాలి మనం.
అవునా అయిందా అలా అంటారు అటు నుంచి.
అంటే మళ్ళీ టీడీఎస్ ఏంటి సార్ అసలు కట్ చేసేసారా అంటే ఏంటి అసలు మీరు కట్ చేశారు కదండి అంటే, కట్ చేసినప్పుడే మాకు తెలుసు, ఇచ్చేటప్పుడు మీకు ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు.
టీడీఎస్ అంటే ఏంటి? టీడీఎస్ అంటే ఏంటి?
మాది అలా ఉంటుంది జాబ్.
వాళ్ళది అలా కాదు. సో ఎంత జీతం మాట్లాడుకున్నా నువ్వు ఎంత వర్క్ చేస్తావో అంత జీతం నీకు వచ్చేస్తుంది.
అవును.
సో మనకు అలా కాదు కదా.
సో ఆయన ఇష్టమా, మీరు డాన్సర్గా ఇష్టమా, ఆర్టిస్ట్గా ఇష్టమా, ఎలా ఇష్టపడతారు ఎక్కువగా?
అంటే నన్ను మనిషిగానే ఎక్కువ ఇష్టపడతారు ఫస్ట్, వ్యక్తిగా ఇష్టపడతారు.
అది వేరే విషయం. అవునా?
నా డాన్స్ ఆయన చూడరు, లేదు.
ఒక్కసారి
నా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఆయన ఫాలో చేయరు. ఆయనకు అసలు ఇన్స్టాగ్రామే లేదు.
Okay.
He don't open Instagram, ఆయన చేయరు. నేను నిజమే చెప్తున్నాను, ఎందుకంటే భగవద్గీత ఇచ్చారు కదా, నేను నిజమే మాట్లాడుతున్నాను.
లేదు లేదు లేదు,
బట్ I appreciate that, నేను అప్రిషియేట్ చేస్తాను. ఎందుకంటే అఫ్ కోర్స్ నన్ను కామెంట్ చేయడానికి ఏమి ఉండదు. నా ఇన్స్టాగ్రామ్ అంతా చాలా పద్ధతిగా ఉంటుంది,
డీసెంట్గా ఉండండి. మీరంతా చాలా బాగుంటుంది, మంచిగా చేస్తారు.
చాలా పద్ధతిగా ఉంటుంది, చేయటానికి ఏమీ ఉండదు. మేబీ అది ఆ ధైర్యం ఏమో, నేను చూడక్కర్లేదు చూడకపోయినా ఇది పద్ధతిగానే ఉంటుంది అనే ధైర్యం ఏమో నాకు తెలీదు.
మీ మీద నమ్మకం.
అది that's what.
yes, అది మెయిన్ వైఫ్ అండ్ హస్బెండ్.
అందుకే నన్ను మనిషిగా నన్ను ఇష్టపడతారు, నన్ను వ్యక్తిగా గౌరవిస్తారు.
లేదు, మీరు చాలా మంచి హ్యూమన్ బీయింగ్, అది చెప్పక్కర్లేదు. మీ ఫస్ట్ నుంచి అది కనబడుతున్నాను, అది తెలుస్తుంది.
యా,
సో ఆయన కూడా బ్లెస్డ్, మిమ్మల్ని ఆయన భార్యగా పొందడం, వారిని మీరు కట్టుకొని ఇంత చక్కగా ఇంత అన్ని మేనేజ్ చేస్తున్నారు.
కట్టుకున్నారు.
అసలు గ్రేట్ థింగ్ ఇది. మేనేజ్ చేయడం అన్నది ఇంత ఇది చాలా
నిజం అది, అది మాత్రం నిజమండి. అంటే 100% నేను అందులో నేను 100% చేస్తానని అనుకుంటాను, ట్రై చేస్తాను.
మీరు బ్లెస్డ్. ఎలా అంటే హస్బెండ్ సపోర్ట్ ఉంటేనే ఆడవాళ్ళు నిలబడగలరు ఈ రంగంలో.
కరెక్ట్,
మీరు ఇక్కడికి ఎందుకు వెళ్తున్నారు, ఈ టైంలో ఏంటి ఫోన్ లేటు, ఇలాంటివి అడిగితే మనం ఏ పని చేయలేం.
కరెక్ట్. అది
ఈ రంగంలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉండే ఇవే బయట మాట్లాడుతున్నా.
అంటే మనం కూడా మ్యాక్సిమమ్ కొన్ని విషయాలు అట్లా వర్కౌట్ చేయాలండి.
అవును,
ఇప్పుడు నాకు ఫోన్ వచ్చింది అనుకోండి, మ్యాక్సిమం నేను స్పీకర్ పెట్టి మాట్లాడతాను.
మంచి పని అది. ఎస్,
మనకి ఎవరు చేస్తారు? ప్రొడ్యూసర్ చేస్తారు, లేదా మేనేజర్ చేస్తారు, లేదా అసిస్టెంట్ చేస్తాడు, లేదా ఇంకో కొత్త డైరెక్టర్ ఎవరైనా స్టోరీ చెప్పాలంటే చేస్తారు, లేదా ఛానల్ వాళ్ళు చేస్తారు.
అవును,
ఇంతే కదా ఫోన్ కాల్స్ వచ్చేది.
అంతే.
ఏవో ఊసిపోని సోదైతే సొల్లు మనమేం వేసుకోం కదా, మనమే మాట్లాడం.
ఎస్ ఎస్,
100% నేను మ్యాక్సిమం స్పీకర్ పెట్టి మాట్లాడతా. దీనికి 2 రీజన్స్ ఉన్నాయి.
ఆయనకి ఏదో నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని కాదు, ప్రూవ్ చేసుకునే ఉద్దేశాలు మాకిద్దరికీ ఉండవు. ఆయన ప్రూవ్ చేసుకోవాలనుకోరు, నాకేం డౌటింగ్ నేచర్ లేదు, ఆయనకు అంతకంటే లేదు. కానీ నేను చెవులో పట్టుకుని ఫోన్ మాట్లాడితే నా చెవు డ్యామేజ్ అవుద్ది ఫస్ట్, ఇది ఫస్ట్ పాయింట్. అందుకని నేను స్పీకర్ పెడతా. రెండు, అమ్మ ఫోన్ మాట్లాడుతుంది డిస్టర్బ్ చేయకూడదని పిల్లలకు కూడా అర్థమవుద్ది ఫస్ట్, అందుకని స్పీకర్ పెడతా. మూడోది లాస్ట్లో వచ్చేది, నేను ఎవరితో మాట్లాడుతున్నానని ఆయనకి తెలిస్తే అసలు ఆయన కాన్సన్ట్రేటే చేయరు కదా, ఈ పాయింటే ఉండదు కదా, అందుకని స్పీకర్ పెడతా.
సూపర్, మంచి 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 అలవాటు ఇది.